మాన్యులు కవివర్యులు శ్రీ బ్రహ్మశ్రీ కొరిడె విశ్వనాథం గారిని, విశ్వనాథ శర్మ గారిని ప్రార్థిస్తూ ఉన్నామండి. బ్రహ్మశ్రీ కొరిడె విశ్వనాథ శర్మ గారు మహాపండితులు, సంస్కృతంలోనూ ఆంధ్రంలోనూ ఎంతో అద్భుతమైన కవిత్వాన్ని వెలయించేటటువంటి వారు. వారిని మన మన కరతాళ ధ్వనులతో ఆహ్వానిద్దామండి సభకు. గురువు గారు శతకాన్ని ఆవిష్కరించగలరని ప్రార్థన అండి. మన శ్రీమతి ఆకుంటి శైలజ గారు ఒకవైపు కవయిత్రి అయితే ఇంకొక వైపు అవధానాల్లో ఒక గొప్ప ప్రాశ్నికురాలిగా కూడా వారు పేరు తెచ్చుకున్నారు. న్యస్తాక్షరి ఇవ్వాలంటే శ్రీమతి ఆకుంటి శైలజ గారే ఇవ్వాలి. అంత అద్భుతంగా అవధాని యొక్క సేముషిని పరిశ పరీక్షించే విధంగా వారు న్యస్తాక్షరినిస్తారు. గురువు గారు శతకాన్ని ఆవిష్కరించగలరని ప్రార్థన అండి. శ్రీ కొరిడె విశ్వనాథ శర్మ గారు శతకాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు. అందరం కరతాళ ధ్వనులతో శ్రీమతి ఆకుంటి శైలజ గారి పుస్తకాన్ని ఆవిష్కరించుకుందామండి.
అయ్యా, చిన్న విన్నపము, ఉదాహరణ కావ్యములు రాసిన వారు ఎవరు వెళ్ళవద్దు. ఒక్కొక్కరికి ఐదేసు పుస్తకాలు ఇవ్వాలి వాళ్ళకి. ఉదాహరణ కావ్యములు రాసిన వారు.
వెంకట నాయక సమర శతకములు వినాయక ఉదాహరణలతో కూడినటువంటి గ్రంథాన్ని ఇప్పుడే విశ్వనాథ శర్మ గారు ఆవిష్కరించారు.
ఇప్పుడు ఆవిష్కర్తగా బ్రహ్మశ్రీ కొరిడె విశ్వనాథ శర్మ గారు వారి స్పందనను సంక్షిప్తంగా తెలియజేయగలరని ప్రార్థన.
తర్వాత
సభాయై నమః.
ఏషా దుష్ట నివారణేషు నిరతా భక్తార్తి నిర్ధారిణి యస్యాశ్లిష్టతయా హితర్థ విభవాదా నిష్కించనాః ప్రాణినః మూఢాన్ జ్ఞానవతః కరోతి సతతం యా స్వప్రసాదాన్ముదా వందే తాం పరమేశ్వరీం భగవతీం జ్ఞానప్రదాం శారదాం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సరస్వతే నమః. శ్రీ వెంకటాచల వాసిని దేవి వాసిని శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః. ఈరోజు నాకు ఈ అవకాశం శ్రీమతి ఆకుండి శైలజ సోదరి గారి యొక్క ఈ పుస్తకావిష్కరణ అనేది అటువంటి అవకాశం అదృష్టం నేను నాకు కలిగింది. చాలా సంతోషంగా ఉంది. శైలజ గారు సహస్రాధిక, దాదాపు ఒకసారి నాకు పదివేలు పద్యాలు రాసినట్టుగా చెప్పారు. అనేకమైనటువంటి శతకాలు రాసినటువంటి వారు కనుక ధారాళమైనటువంటి అనుభవం, ధారాళమైనటువంటి ఆ పద్యం యొక్క నడవడిక ఉంటుంది, చాలా చక్కనైనటువంటి పదవిన్యాసం. కనుక దీంట్లో ఇప్పుడు దీంట్లో రెండు శతకాలు ఒక ఉదాహరణ వాంగ్మయం అనేటువంటిది చెప్పారు. వెంకటనాయక శతకం, సమర శతకం, అట్లానే వినాయక ఉదాహరణ కావ్యం అనేటువంటి మూడు కూడా దీంట్లో ఉన్నాయి. చూశాను నేను గ్రంథాన్ని, నాకు నిన్న ఇస్తే దీంట్లో ఒకటి భక్తి. సహజంగానే శతకం అనేటువంటిది ఏమిటంటే కొంతమంది భక్తి రసాత్మకంగాను, మరొకరు కొంతమంది సామాజిక స్పృహ కలిగించే విధంగాను రాస్తుంటారు. రెండు కలిపిన విధంగాను కూడా ఉంటాయి. ఇవి ఈ భక్తి మార్గాన్ని అంటే భగవంతుని పేరు చెప్పడం చేత భక్తిని కలిగింపజేస్తాయి, అందరికీ కూడా కంఠస్థం అవడం చేత సామాజిక సంబంధించిన విషయాలు కూడా ఉంటాయి. కనుక చక్కనైనటువంటి ధారణతో ఈ శతకాలు బాగుంటాయి. అందుకొరకే దీంట్లో శైలజ గారు భక్తి ప్రపత్తులతో పాటు సామాజికానికి, సమాజానికి హితకరమైనటువంటి విషయాన్ని చెప్పేటువంటి శతకాలు దీంట్లో ఉన్నాయి. ఒక పద్యం చూపి వినిపించి ఒకటే పద్యం. అలానే సమర శతకం కూడా బాగుంది. ఆ సమర శతకంలో కూడా ఓకే, సంతోషం. దాంట్లో కూడా చక్కనే అంటే సమాజాన్ని నిజంగా అది చాలా బాగుంది. సమాజానికి ఎట్లా అంటే మనిషి ఏ విధంగా సమరం అంటే దేనితో పోటీ పడాలి అని అనేక విషయాలు చెప్పారు వారు. నిజానికి శతకం అది చాలా అద్భుతమైన శతకం అనిపించింది నాకు. దాంట్లో దీంట్లో సరే, నోట్ కనబడింది ఒక పద్యం మాత్రం చెప్తున్నాను. అప్పు చేసి దివయ్య మొత్త కోకిల మొత్త కోకిల చాలా బాగుంది. అప్పు చేసి దివయ్య పెక్కిలికి శైలావతి, అప్పు చేసి దివయ్య పెక్కిలికి కుబేరుని పద్ధతి, అప్పు చేసి మాతి అపార సత్వము యాస్తి అయ్యను గాంచుమా, అప్పు చేయక తప్పునా మరి ఆంధ్రదేశమందున వారికి అప్పు చేయుమంది దేశమి అప్ప వెంకటనాయక అని అప్పు యొక్క ప్రాశస్త్యాన్ని చాలా బ్రహ్మాండంగా. ఎందుకంటే మనుషులు అంటే అప్పు చేయక తప్పలేదు, నువ్వు కూడా అప్పు చేసావుగా కనుక ఇది నీ నుంచే మేము నేర్చుకున్నా, అది కూడా తెలుగువాడు అయినావు కదా అనే విధంగా ఆమె చెప్పడం. ఇంకా చాలా బ్రహ్మాండమైన పద్యాలు ఉన్నాయి కనుక సమయం సరిపోవడం లేదు. అట్లానే ఈ సమర శతకం, సమర శతకంలో కూడా చాలా అద్భుతంగా రాశారు. నిజంగా శతకం చేస్తే ఇది తప్పనిసరిగా అందరూ నేర్చుకొని పిల్లలకు నేర్పాల్సినటువంటి విధంగా ఉండేటువంటి, ఎందుకంటే ఒక మార్గదర్శకం, ఎన్ని రకాలైనటువంటి సలహాలు ఇక్కడ చెప్పారు అనేటువంటి అర్థమవుతుంది. దీంట్లో ఒకటే పద్యం చెప్తున్నాను. చాలినంతయు సంపద జనులకున్న పిసినితనము చూపుచు వృద్ధి చేయు అట్టి లోభము భోవంగ నాపయందు తప్పక సమరము చేయు తగును భూని, తప్పక సమరము చేయు తగును భూని అనేటువంటి మౌలికంతో రాసినటువంటి పద్యాలన్నీ ఒక్కొక్కటి ఏ విధంగా మనం ఏ ఏ విషయాల్లో పోట్లాడాలి, అంటే ఏ విధంగా ఎదిరించుకోవాలనే విషయాన్ని చెప్తున్నటువంటిది. సంపద ఎంత ఉన్నా కానీ వాటిని ఇంకా పిసినారంతో వాటిని వృద్ధి చేయాలనుకుంటూనే ఉంటాడు, సంతృప్తి పడడు. ముందు పిసినారతనంతో యుద్ధం చేయాలి, లోభంతో యుద్ధం చేయండి అంటే దాన్ని పోగొట్టాలి అనే విషయాన్ని అనేక దాంట్లో ఒక్కొక్కటి మళ్ళీ షడ్డు అరిషడ్ వర్గాలు పాటించడం ఇవన్నీ కూడా వీటన్నిటితో పోట్లాడండి అంటే వీటన్నిటిని ఎదిరించండి అనే విధంగా చెప్పారు. అట్లానే ఉదర మాంగళ్యం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. కనుక ఆ విధంగా ఆమె నేను ఒక్కొక్క చిన్న నా నేను అనుకున్నటువంటి శ్లోకంతో ఆమె ఒక స్తుతిస్తూ, అంటే ఒక ఆశీస్సు ఇస్తూ చెప్తున్నాను. ఆకుండ్యబ్ధిజ చంద్రికా సుకవితా నిష్ఠాల సద్భారతీ శైలాటీ ఘనశైలజా పదశిలామూర్తింకరీ శిల్పిని నిస్యంద నిస్యందద్ర రసమంజరీ విరసతి దివ్యప్రభా ప్రబంధాకరీ శ్రీనిష్ఠా నరసింహ గీరమణి జీయాత్ సదా శైలజ.
భూయో ధన్యవాదాः మహోదయాः భవద్భ్యः. భవతాదృశాः పండితాः ఇమాం సభాం విభూషయంతి ఇత్యతः వయం సర్వేపి అనుగృహీతాः భవద్భిः. అథ ఇప్పుడు శ్రీమతి ఆకుండి శైలజ గారు వారి రచయితగా రచయిత్రిగా వారి స్పందనను తెలియజేయగలరు.
ధన్యవాదాలు. వారికి శుభాశ శుభాభినందనలు.
గురు శిష్యులకి ఇద్దరికి కలిపిన సమయాన్ని గురువు గారికి త్యాగం చేసినటువంటి త్యాగశీలి మా శైలజ గారు.
సభా సరస్వతి వందనములు. ఒక ఈ నాకు ఈ శతకం రావడానికి, గ్రంథం రావడానికి కారణభూతులైనటువంటి వారికి నా కృతజ్ఞతలు చెప్పడం నా సభాముఖంగా నా ధర్మంగా భావిస్తూ చెప్తున్నాను. మొదటిగా నాకు పద్య విద్య నేర్పినటువంటి శంకరాభరణ వ్యవస్థాపకులు సంస్థాపకులు చక్రవర్తి శ్రీ కంది శంకరయ్య గురుదేవుల పాదపద్మములు సవినయంగా నమస్కరిస్తూ, అలాగే నాకు చిత్ర చిత్రబంధ కవిత్వం, గల్ప కవిత్వం, వ్యాకరణాంశంలో మెలకువలు నేర్పినటువంటి నన్ను ఇంత ఉన్నత స్థితిలోనే కూర్చోబెట్టినటువంటి మా గురుదేవులు శ్రీ తోపెల్లి బాలసుబ్రహ్మణ్య శర్మ గారి పాదపద్మములకు సవినయంగా నమస్కరిస్తున్నాను. అలాగే నాకు బాల వ్యాకరణం బోధించినటువంటి ఆన్లైన్ ద్వారా మా అనంతకృష్ణ గురువు గారి పాదపద్మములు సవినయంగా నమస్కరిస్తున్నాను. అలాగే మా అమ్మగారు నాన్నగారు ముందుగా చెప్పాలి, వారికి ఈ శతకంలో చెప్పాను పద్యంలోని. ఇకపోతే నాకు ఈ శతకంలోని ఉదాహరణ గురువుగారు చెప్పారు, ఉదాహరణ కావ్యం ఒకటి రాశాను, వినాయక ఉదాహరణ. అయ్యే ప్రథమం మా గురువుగారి సహ సహాయ సహకారాలతో వారు చెప్పినటువంటి మార్గంలో పయనించి మొదటగా ఈ వినాయక ఉదాహరణాన్ని తీసుకున్నాను, అది రాశాను. ఆ తర్వాత సమర శతకం గురించి గురువుగారు చెప్పారు. అది వెంకట నాయక, నా ఇష్టదైవమైనటువంటి వెంకట వెంకటేశ్వరుని గురించి అది మతకవ్యంగా రాశాను. అలాగే అందులో వీలైనంత వరకు నూట ఎనిమిది నామాలు వచ్చినట్టుగా రాశాను వెంకట నాయక శతకంలో. ఇకపోతే ఇందులో సమర శతకం గురించి ఓ చిన్నది చెప్పాలండి, అదొకటి మా ప్రతాప గురువులో పట్వర్ధన్ గారు ఒకసారి ఒక చిన్న చిలిపి స్పర్ధలు పెడుతూ ఉండేవారు. ప్రఖ్యాత అవధాని శతావధాని పారేపల్లి పట్వర్ధన్ గారు. అతను ఒక మాట తప్పక సమరములు చేయ తగును భువిని అని ఒక మకుటం ఇచ్చారు. ఇచ్చి దానికి ఎవరు ఎన్ని పద్యాలు రాస్తే అన్ని పద్యాలు రాయండి, మీరు చూసి చూద్దామన్నారు. ఒక రోజులో ఒక పది ఒక రోజు ఎన్ని పద్యాలు రాయగలిగితే శతకం రాయగలిగితే రాయగలను. అది నన్ను నేను ప్రూవ్ చేసుకుని ఎన్ని ఎన్ని రాయగలను అని చూడడానికి ఆ రోజు మొదలుపెట్టాను. కొన్ని గంటల్లో పదకొండు లోపు, ఉదయం మొదలుపెట్టిన దాన్ని పది పదకొండు గంటలకి, మధ్యలో బ్రేకులతోటి రాత్రి పదకొండు గంటల లోపుకి ఆ శతకాన్ని పూర్తి చేశాను. అది నాకు చాలా ఇష్టమైన శతకం అయింది అది. ఎందుకంటే కొన్ని గంటల్లో నా శక్తిని ప్రూవ్ చేసుకోగలిగానని. ఆ సమర శతకం అది నిత్య జీవితంలో జరుగుతున్న వాటిని ఎటు దేనితోటి సమరం చేయవచ్చు అన్న దాన్ని తీసుకొని రాశాను. అది ఆ పట్వర్ధన్ గారికి, ప్రేరణ ఇచ్చిన పట్వర్ధన్ గారికి, మా ప్రతాపరాజ్యం త్రిమూర్తులు అనంతకృష్ణ గారు, విఆర్ గణపతి గారు, పట్వర్ధన్ గారికి నా సభాముఖంగా నా కృతజ్ఞత సమర్పిస్తున్నాను.
చాలా
ఇక్కడ ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనములు. అలాగే.
అలాగే ఇంకొకటి, నా వినాయక అవతారం ఫస్ట్ టైం రాశాను కదా, అందులో గుణదోషాన్ని సవరించినటువంటి మా దువ్వూరి వెంకట సుబ్బారావు గారు, కృష్ణ గారని ఆత్మీయంగా పిలుచుకునే దువ్వూరి వెంకట సుబ్బారావు గారికి సవినయంగా సభాముఖంగా వారికి కృతజ్ఞతాస్తులు సమర్పించుకుంటున్నాను. అలాగే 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 మరో మరొక వినాయక ద్వారాన్ని మరోసారి మరో పరిశీలించినటువంటి శ్రీ గంగపాటి విజయసాగర్ గారికి సభాముఖంగా నా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే దీనికి ముందు మాట రాసినటువంటి ముగ్గురి గురించి చెప్పాలండి, అందుకే లాస్ట్ వరకు ఆగాను. అది ఆ ముగ్గురు ముగ్గురు రోల్ మోడల్స్. ఆ ముగ్గురు ఎవరంటే, ఒకరు మా గురుదేవులు తోపెల్ల బాలసుబ్రహ్మణ్య స్వామి గారు, అసాధ్యాన్ని సుసాధ్యం చేసే ముగ్గురు రోల్ మోడల్స్ వీరు. ఒకరు మా గురుదేవులు అయితే, రెండో వారేమోని వేగరాజు శ్రీరామ్ గారు. వీరు వీరు ఇద్దరు కాకుండా మరొకరు మరొకరు ఎవరంటే మా అందరి ముద్దు బిడ్డ శ్రీ ఉప్పలదయ్యం భరత్ శర్మ. ఈ ముగ్గురి ముందు మాటలకి నోచుకోవడం నా శతకం చేసుకున్నటువంటి, నా గ్రంథం చేసుకున్నటువంటి పుణ్యం. వీళ్ళకి నా సవినయంగా భరత్ శర్మ శుభాశీస్సులు అందిస్తూ గురు గురుదేవులకి వేగరాజు శ్రీరామ్ గారికి నా సవినయంగా కృతజ్ఞతలు సమర్పిస్తున్నాను. అలాగే దీనికి డీటీపీ డిజైన్ చేసి ఎంతో తీరుగా చేసినటువంటి మా దీనికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ ధన్య ఇంతవరకు విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి.
చాలా ధన్యవాదాలండి. శ్రీ వేగరాజు శ్రీరామ్ గారు శ్రీమతి ఆకుండి శైలజ గారిని వారి యొక్క కృతులను, వారి అభిప్రాయాన్ని పద్య రూపంలో తెలియజేశారు.
సంస్థ
శ్రీ వేగరాజు శ్రీరామ్ గారు శైలజాకృత పద్య కావ్యము జాగృతిం కలిగించు భూ శైలవాసుని కీర్తనంకొని సారభూతము చూపు ధీశైలమందు విరాట్టుగా హరి సౌమ్యుడై కనిపించు శ్రీశైలవాసుని పైన ఆన విచారణేలకు మంత్రమై అని వేగరాజు శ్రీరామ్ గారు శ్రీమతి ఆకుండి శైలజ గారి పుస్తకం మీద అభిప్రాయాన్ని రాశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ
ఇప్పుడు సంస్థ తరఫున సన్మానం జరుగుతుంది. ఆ తర్వాత కార్యక్రమానికి సిద్ధంగా ఉండవలసిందిగా టీవీఎస్ ఆచార్యుల వారిని, జంధ్యాల ఉమాదేవి గారిని ప్రార్థిస్తున్నాం.
శ్రీ నిష్ఠల నరసింహం గారి దంపతులు శ్రీమతి ఆకుండి శైలజ గారికి ఇద్దరికీ కూడా కలిపి
మా తూపురాణి రామకృష్ణమాచార్య గారి యొక్క చిన్నమామ గారు, అలాగే వారి వియ్యపురాలు గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ కరతాళ ధ్వనులతో శ్రీమతి ఆకుండి శైలజ గారి సన్మానాన్ని వీక్షిద్దామండి. ఎంతో సహృదయులు వారు.
అధునా పుస్తకం ఆవిష్కృతవద్భ్యः మాన్యేభ్యः శ్రీ కొరిడె విశ్వనాథ శర్మభ్యः స- సత్కారः క్రియతే. అందరూ కరతాళధ్వనులతో శ్రీ కొరిడె విశ్వనాథ శర్మ గారికి నమస్కారాలు తెలియజేద్దామండి. వారు ఎంతో మహాపండితులు. వారు ఇక్కడికి విచ్చేయడం.
గురువుగారు సన్మానించినప్పుడు చెప్పాలనుకున్నానండి. మా గురువుగారు బ్రహ్మశ్రీ కొరిడే విశ్వనాథ శర్మ గారు ఈయన మాకు సంస్కృత విద్యను అభ్యసిస్తున్న సంస్కృత విద్య ఈయన బోధిస్తున్నారు. ఈయన దగ్గర నేను నేర్చుకుంటున్నాను సంస్కృత విద్యని. అది చెప్పాలనుకున్నాను. ఇతని ఇతని ద్వారా నాకు మరి వీరి చేతుల మీదుగా నా గ్రంథావిష్కరణ జరగడం నాకు ఎక్కడ లేని ఆనందంగా మాటలు కూడా తడబడుతున్నాను. అంత ధన్యం చేసుకున్నాను. ఇటువంటి మహానుభావుల చేతుల మీద ఆవిష్కరణ జరగడం.
దాని వెనకాల చిన్న బులెటిన్ ఒకటి ఉందమ్మా. నన్ను ఒకడు ఫోన్ చేసి, ఏమంటే కొరిడే విశ్వనాథ శర్మ గారు లాంటి మహాపండితుడికి శైలజ పుస్తకం ఇవ్వడం ఏంటండి అన్నాడు. నువ్వు ఎలా ఊరుకోవయ్యా బాబు, నీకేం తెలుసు? ఆయన ఆవిడ శిష్యురాలు, ఈయన గురువు, అంతకన్నా ఆనందం ఏముంది?
మైక్ నాకు ఇచ్చేయండి, చాలాసేపు అయిపోతుంది. రండి రండి. తర్వాత వారు వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థన.
ధన్యవాదాలండి. తర్వాత శ్రీ టి
బావా బావా జయోస్తు.
ధన్యవాదాలండి. తర్వాత శ్రీ టివిఎస్ ఆచార్యుల వారి పుస్తకావిష్కరణ. ఆవిష్కర్త్రిగా డాక్టర్ జంధ్యాల ఉమాదేవి గారు వేదిక మీదకి విచ్చేయవలసిందిగా ప్రార్థన. శ్రీ టివిఎస్ ఆచార్యుల వారి బంధువులందరూ కూడా లేదా సన్మానం చేయదలుచుకున్న వారందరూ కూడా వేదిక మీదకి విచ్చేయగలరండి.
గుడ్ బాయ్, గుడ్ బాయ్, బంగారు తండ్రి. రైట్. నన్ను అడ్డు పెద్ద.